హాయ్ హలో అండి, welcome to Sanivika Raj Telugu home maker channel. అందరికీ నమస్తే అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తున్న ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. మరి వీడియోలోకి వెళ్తే మీషోలో ఈ నెల 19, 20 తారీఖునండి మహా ఇండియన్ సేవింగ్స్ సేల్ జరుగుతుందండి. 70% ఆఫ్లో. అందుకని కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తున్నానండి. చూడండి, శ్రీలీల గారు కట్టుకున్న బ్లూ కలర్ శారీ రీసెంట్ ఫంక్షన్లో ఆమె కట్టుకున్నారు, చాలా బాగుంది చూడండి. కలరు ఎలాంటి వారికైనా నచ్చుతుందండి. ఈ శారీ టీనేజర్స్కి చాలా బాగుంటుందండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందండి ఈ శారీ. ఈ శారీ చూడండి, కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. కలరు లైట్ కలర్లో ప్రజెంట్గా డీసెంట్గా సాయి పల్లవి గారు కట్టుకున్న శారీ అండి ఇది. ఇది ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందండి. ఎంత డీసెంట్ కలర్ చూడండి. మంచి డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుందండి. చూడండి, సాయి పల్లవి గారు కట్టుకున్న శారీ అండి. ఇది ఎంతో కాదండి, 1000 రూపాయల లోపలేనండి. మనం దుకాణాలకు వెళ్తే చాలా రేట్లు చెప్తారు. మన ఇంట్లోంచి షాపింగ్ చేస్తే మంచి మంచి పట్టు, సెమీ పట్టు శారీస్ మీషోలో చాలా ఉన్నాయండి. చూడండి, జ్యోతిక గారు కట్టుకున్న శారీ, ఇది కూడా కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. పింక్ శారీ చూడండి, దీనికి మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మంచి డిజైనర్ బ్లౌజ్తో వేర్ చేస్తే పింక్ శారీ ఫంక్షన్స్కి, పెళ్ళికి మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారండి. చాలా బాగుంది ఈ శారీ చూడండి, కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉందండి శారీ. కలర్ చాలా బాగుందండి. కలరు ఎలాంటి వారికని కలర్ నచ్చుతుందండి. చూడండి, మంచి డిజైనర్ బ్లౌజ్తో పర్పల్ కలర్ బ్లౌజ్తో ఏమి వేర్ చేశారు చూడండి. ఆ రీతిగా వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ శారీ చూడండి, ఇది ఇన్స్టాగ్రామ్లో చాలా హల్చల్ చేసిన శారీ అండి. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుందండి. ఇకపోతే ఈ శారీస్ చూడండి, ఇవి మంచి సెమీ పట్టు శారీస్ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి మనకంటే మన అమ్మలకి, అత్తయ్య గారులకి, పండగలకి, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. చాలా బాగున్నాయి చూడండి. చాలా తక్కువ లో కాస్ట్లో బెస్ట్ ప్రొడక్ట్స్ అండి. చాలా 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 బాగున్నాయండి. కలర్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి చూడండి. అమ్మ వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, చాలా కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి బాగుంటుందండి. మనకు కూడా చాలా బాగుంటాయండి. మంచి బ్లౌజ్తో వేర్ చేస్తే, డిజైనర్ బ్లౌజ్తో వేర్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు కావాల్సిన కలర్స్ మీరు సెలెక్ట్ చేయవచ్చండి. చూడండి, మీషోలో చాలా తక్కువ రేటుకి మంచి బెస్ట్ ప్రోడక్ట్స్ దొరుకుతాయండి. మరి ఏ ప్లాట్ఫారంలోనూ అంత తక్కువ రేటుకి దొరకవండి. ఈ నెల 18, 19, 20 తారీఖునండి మహా ఇండియన్ సేవింగ్ సేల్ జరుగుతుందండి 70% ఆఫ్లో. దాని కొరకు కొన్ని వీడియోస్ చేస్తున్నాం చూడండి. మీరు చూసి లైక్ చేసి మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఈ ప్రోడక్ట్స్ లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ మీరు వేర్ చేయొచ్చండి. దానిపై క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు మీషో యాప్లోకి వెళ్ళి ఆ శారీని చూడొచ్చండి. చూడండి, జ్యోతికా మేడం గారు కట్టుకున్న శారీ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా చాలా హల్చల్ చేసిన శారీ అండి. ఇకపోతే గ్రీన్ శారీ చూడండి, రష్మిక గారు కట్టుకున్న శారీ, ఇది కూడా చాలా బాగుందండి. అన్ని శారీస్ కలర్ చాలా బాగున్నాయండి. ఈ శారీస్లో మీకు ఏది కావాలన్నా ప్రొడక్ట్స్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. బాయ్ అండి.